సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి చిత్ర విచిత్రాలు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నదల్లా. నిజంగా ఒక జాగలనేమో ఆ ప్రేమ జంటను ఏకం చేసినాయి సర్పంచ్ ఎన్నికలు, ఒక జాగలనేమో బీఆర్ఎస్ అభ్యర్థిని కిడ్నాప్ చేసి ఆ ఏమో ఏమో చేసి నామినేషన్ వేయకుండా కిడ్నాప్ చేసిన పరిస్థితి. ఇక ఇంకో జాగలనేమో డెబ్బై మూడు లక్షలకు వేలంపాటలో ఓ మహిళ, ఓ ముస్లిం మైనార్టీకి సంబంధించిన మహిళ సర్పంచ్ సీటును కొనుక్కున్నది. ఇక ఏకగ్రీవం చేసి అధికారికంగా ప్రకటన చేస్తారట. మరి ఏకగ్రీవ ఎన్నికలు చెల్లే అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతా ఉన్నారు. ఆదేశాలు ఏమి ఇస్తారు ఏం కథ అనేది తెలియదు కానీ మొత్తం మీద కొన్ని జాగాలలో ఏకగ్రీవం కొనసాగుతా ఉన్నాయి. ఇస్వాన్ చిత్ర విచిత్రాలు ఎన్నో జరుగుతా ఉన్నాయి. ఇక ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మన ముఖ్యమంత్రి revanth reddy జిల్లాల పర్యటనకు పోతాండు కదా, అసలు ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తా ఉన్నారు, ఎన్నికల కోడ్ అంటేనే హాస్యాస్పదం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక మరి ఎన్నికల కోడ్ అంటే రాను రాను ఇక ఎన్నికలు ఉండేటట్టు చేస్తారో ఉండకపోయేటట్టు చేస్తారో తెలియదు కానీ మొత్తం మీద ఎన్నికల కోడ్ ఉల్లంఘించి శంకుస్థాపనలు కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. ఏం లేదు ప్రజలారా, ఎన్నికల ముందే వీళ్ళేమైనా అమలు చేయడానికి సిద్ధపడతారు తప్ప ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు దగ్గరికి రాను కూడా రాడు.